అయినటువంటి ఫలితం ఉంది. అటువంటిది వల్లి దేవసేన ఇద్దరు దేవతలు మీ కూతుర్లుగా భావించి మీరు కళ్యా ఆ యొక్క కన్యాదానం చేయడం అనేది చాలా విశేషమైనటువంటి ఘట్టం. ఇప్పుడు ఆ యొక్క బ్రాహ్మణోత్తములందరూ కూడా మహాసంకల్ప పారాయణం చేస్తున్నాను. పూర్వము మరి ఆ యొక్క కన్యాదానం చేసే ముందు ఏం ఆలోచించాలండి? అబ్బాయి ఎటువంటి వాడు, అమ్మాయి ఎటువంటిది, మరి వీళ్ళకేం ఆస్తుంది, వాళ్ళకేం ఆస్తుంది, అటేడు తరాలు ఏంటి, ఇటేడు తరాలు అనేటటువంటిది అన్నీ కూడా అడగాలి కదా. ఇటువైపు ఉన్న వాళ్ళు ఆడపిల్లి వాళ్ళు అయితేనేమో కట్నం తగ్గించాలని, ఇటువైపు మగపిల్లి వాళ్ళు అయితే కట్నం ఎక్కువ ఉంది, ఆ వెనకాలకున్న ఆడపడుచులు ఆడపడుచు కట్నం ఏమొస్తుందని, బంగారం ఏం పెడతారని చెప్పేసి అన్నీ కూడా ఉంటాయి కదండి. ఆ విధంగా మరి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క తండ్రి ఎవరు, ముత్తాత ఎవరు, ఆయన స్వరూపం ఏంటి, ఆయనకు ఎటువంటి తేజస్సు ఉంది, అట్లానే వల్లి ఎవరు, దేవసేన ఎవరు అనేటటువంటిది మనకి చెప్తారు బయోగ్రఫీ లాగా వారి యొక్క విశేషాలన్నీ కూడా. ఇప్పుడు దాన్ని సంస్కృతంలో ప్రవర అంటారు. ఆ యొక్క ప్రవర జరుగుతుంది. అప్పుడు వాళ్ళ గుణగణాలన్నీ తెలుసుకున్న తర్వాత ఓకే అనుకుంటే అప్పుడు కన్యాదానం.